నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్భై ఎనిమిది రూపాయల ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల తొంభై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్భై ఒక్క దినారు తొమ్మిది వందల ఇరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్సు అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై తొమ్మిది దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లు ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల పదహారు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి ఎనభై తొమ్మిది పైసలు పెరిగి ఈరోజు కువైట్లు ఒక దినారు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్లు ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు దక్కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న जय हिंद